హలో అండి, welcome back to my channel. మా బ్యాక్ యార్డ్ డోర్ తీయగానే వెనకాలే పార్క్ ఉంటుంది. ఈ పార్క్ గురించి కాదు కానీ పార్క్లో ఉండే చెట్టు గురించి మాట్లాడదామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. ఆ రెండు పూలకి ఒక విచిత్రమైన నేమ్ ఉంది, అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఈ పువ్వులు ఆకు కనిపించనంత నిండుగా చెట్టుకి పూస్తాయి. ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఆటమ్ సీజన్ కావడం వల్ల పూయలేదన్నమాట. అందుకని మీకు కొన్ని పిక్చర్స్ పెడుతున్నాను, చూడండి. అయితే ఇది చూడ్డానికి సేమ్ మనము బాటిల్ క్లీన్ చేసుకునే బ్రష్ ఉంటుంది కదా, అందుకనే దీనికి ఏదో బాటిల్ బ్రష్ అని చెప్పేసి ఏదో పేరుందనమాట. సో అది ఏంటో మా అమ్మాయిని అడుగుదాము. సాధ్య, ఇది ఏమంటారు ఈ పూల్ని?
Crimson bottle brush.
How do you say that?
Crimson bottle brush.
Crimson bottle brush. So ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.